Hello guys, welcome back the another vlog. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మనం తిమ్మమ్మ మర్రిమాను చెట్టు దగ్గర అయితే ఉన్నాం అనమాట. మీకు తెలుసు, చాలా మందికి అయితే, ఆంధ్ర ప్రజలకైతే చాలా మంది వరకు తెలుసు అనమాట చెట్టు గురించి. దాదాపు 3.5 ఎకరాల్లో విస్తీర్ణం ఉంటుంది ఈ చెట్టు. నా వెనకాల చూసుకోవచ్చు, ఇప్పుడు నా వెనకాల అయితే కనబడుతుంది కదా, ఇదే అనమాట తిమ్మమ్మ మర్రిమాను చెట్టు అయితే. చూస్తున్నారు కదా, ఈ చెట్టుకైతే ఒక ఫుల్ స్టోరీనే ఉంది. ఆ స్టోరీ ఏంటన్నది నేను ఇప్పుడు క్లియర్ గా మీకు చెప్తాను, క్లియర్ గా వినండి. వీడియోని ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చెట్టు యొక్క స్టోరీ ఏంటంటే, ఈ చెట్టు వచ్చేసి దాదాపు 3.5 ఎకరాల్లో అయితే స్ప్రెడ్ అయి ఉందన్నమాట. ఈ చెట్టు స్పెషాలిటీ ఏంటంటే ఇది ఇంకా స్ప్రెడ్ అవుతూనే ఉంది, ఇంకా పోతూనే ఉందన్నమాట. ఎంతవరకు పోతుంది అనేది దీనికి లిమిట్ అంటూ లేదు. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఇది వరల్డ్ లోనే లార్జెస్ట్ ట్రీగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో కూడా ఎక్కిందనమాట. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఈ స్ప్రెడ్ అవుతున్న ఈ ట్రీ అయితే ఏ ఏ భూమిలో అయితే స్ప్రెడ్ అవుతుందో, ఎంతవరకు అయితే వెళ్తుందో ఆ భూమి దైవస్థానానికి, అంటే ఇక్కడ ఒక గుడి కూడా ఉంది, ఆ గుడికి అయితే మనం ఫ్రీగా ఇచ్చేయాలన్నమాట. ఎలాంటి అమౌంట్ కూడా ఇవ్వరనమాట, ఫ్రీగా అయితే ఇచ్చేయాలి. మనకు నా వెనకాల కనబడుతుంది కదా, ఇటు సైడ్ అయితే ట్రీ అన్నది చాలా వరకు అయితే స్ప్రెడ్ అవుతుంది. బట్ మన వెనకాల అయితే చూసుకుంటే మన వెనకాల స్ప్రెడ్ అవ్వడం అన్నది చాలా వరకు ఆగిపోయింది. ఇప్పుడు నా వెనకాల మీకు ఈ చెట్టు కనపడుతుంది కదా, ఈ చెట్టుకు స్పెషాలిటీ ఏంటంటే ఇటు సైడ్ అన్నది, అంటే చెట్టు ఇటు సైడ్ అన్నది పాకదనమాట. అంటే అటు సైడ్ అన్నది స్ప్రెడ్ కాదు. ఎందుకంటే అమ్మ శాపం అంటారు చాలా మంది ఇక్కడ, మూఢనమ్మకాలు లేదంటే ఇంకేదో ఇంకేదో అనుకోవచ్చు మనం. ఇటు సైడ్ అన్నది చెట్టు పాకదనమాట. ఇంకా అటు సైడ్ మనం చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చెట్టు అనేది ఎంత వరకు పాకేసిందో, దాదాపు 3.5 ఎకరాల దాకా పాకేసింది అనమాట చెట్టు అయితే. ఈ చెట్టుకు ఒక స్పెషాలిటీ కూడా ఉంది, దాంట్లో ఇంకో సైంటిఫిక్ రీజన్ కూడా ఉందన్నమాట. ఇందుకు ఇక్కడ ఈ ఫెన్సింగ్ ఉంది కదా, ఈ ఫెన్సింగ్ అనేది ఒక రీజన్ వల్లనే వేశారనమాట. ఎందుకంటే ఇక్కడ ఫెన్సింగ్ లేకపోతే మనుషులు అనేది చెట్టును తాకడం లేదా ఈ భూమి మీద అంటే ఈ ఇటు సైడ్ భూమి మీద నడవడం చేస్తారనమాట. ఇట్లా చేస్తే చెట్టు వేర్లు అనేది భూమిలోకి ఇంకడం అంటే లోతుకు దిగడం అన్నది జరగదనమాట. అందుకని అటవీ శాఖ వారైతే ఈ చెట్టుని కాపాడాలి, భవిష్యత్తు తరాలకి ఈ చెట్టుని ఇంకా మనం చూపించాలి అనుకొని ఈ చెట్టు కోసం అయితే ఈ చెట్టు చుట్టుపక్కల అంతా ఫెన్సింగ్ అనేది వేశారు. మీరు చూసుకోవచ్చు, ఎటు సైడ్ చూసుకున్నా కానీ ఫెన్సింగ్ మనకు కనబడుతుంది. ఫెన్సింగ్ కనబడుతుంది అంటే ఒకటే రీజన్, అటవీ శాఖ వాళ్ళు లోపలికి మనుషుల్ని ఎవరిని అలౌ చేయడం లేదు. మనుషులు వెళ్ళినా కూడా చాలా రిస్క్ అనమాట. ఈ చెట్టు గురించి స్టోరీ కూడా లేదనమాట. ఎందుకంటే స్టోరీ తెలుసుకోవాలంటే మనకు గైడ్ కూడా ఉన్నాడు. గైడ్ గురించి అడిగితే అక్కడ మనకు మొత్తం స్టోరీ కూడా చెప్తారు. చెట్టుకైతే దాదాపు 106 ఏళ్ళు, 168 ఏళ్ళ సంవత్సరాల చరిత్ర ఉంది. చాలా చరిత్ర ఉందన్నమాట చెట్టు గురించి తెలుసుకుంటే మనకైతే. ఇప్పుడు ఇక్కడ లోకల్ గా చెప్పుకునే ఒక విషయం ఏంటంటే, ఈ చెట్టు ఎక్కడ స్టార్టింగ్ లో మొదలైందో, అంటే ఈ చెట్టు వేర్లు అనేది ఎక్కడ ఉన్నాయని తెలుసుకుంటే మాత్రం 1,00,000 రూపాయలు అన్నది బంపర్ ప్రైజ్ గా ఇస్తారనమాట. ఇది చాలా వరకు అయితే మన లోకల్ ఏరియాలో ఈ న్యూస్ అనేది స్ప్రెడ్ అయింది. ఇది నిజమా అబద్ధమా అనేది తెలియదు, కానీ ఇప్పుడు దాకా చాలా మంది ట్రై చేశారు ఈ నిజం చేద్దాము, దీని వేర్లని తెలుసుకుందాము అని, కానీ ఎవరి వల్ల కాలేదన్నమాట. చెట్టు వేర్లు అనేది ఊడలు చాలా వరకు పెరిగి భూమిలోకి వెళ్ళిపోవడం వల్ల చెట్టు ఊడలా చెట్టు వేర్ల అన్నది కూడా చాలా కన్ఫ్యూజింగ్ గా మారిపోయింది అనమాట. మీరు నా వెనకాల చూసుకుంటే కూడా ఇక్కడ గుడి కూడా కట్టారు అమ్మవారి కోసం. అమ్మవారి గుడి కూడా ఉంది. ఇంకా మనకు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయన్నమాట. లోపల గైడ్ కూడా ఉన్నారు. మన గైడ్ ప్రతి విషయంలో కూడా గైడ్ చేస్తారు. ఇక్కడ చూసుకుంటే కూడా మనకు చాలా పర్టికులర్ గా ఇది మెన్షన్ చేశారనమాట. మనుషులు అనే వాళ్ళు తిరగకూడదు, కోతులు అనే వాళ్ళు కూడా లోపలికి వెళ్తే వాటిని కూడా తోలేస్తున్నారు అనమాట. పర్టికులర్ గా రీజన్ అయితే ఒకటే, మన మనుషులు అన్నది ఈ భూమి ఇటు సైడ్ ఉన్న భూమి మీద తొక్కితే వేర్లు అనేది భూమిలోకి వెళ్ళడం చాలా కష్టంగా అవుతుందని ఇటు సైడ్ అనేది మొత్తంగా ఫెన్సింగ్ వేసేశారు. దాదాపు 3.5 ఎకరాలు అయితే స్ప్రెడ్ ఉందన్నమాట. చాలా అయితే చాలా దూరం వరకు స్ప్రెడ్ అయింది చెట్టు. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మెయిన్ దారిలో కూడా చెట్టు అనేది స్ప్రెడ్ అయింది. ఇక్కడ చాలా వరకు ముడుపులు కూడా కట్టారు. చాలా వరకు చూసుకుంటే అటవీ శాఖ వాళ్ళైతే మూడు నాలుగు నోటీస్ బోర్డులు కూడా అతికించారనమాట. ఎందుకంటే ఒక మెయిన్ గా ప్రాబ్లం ఫేస్ చేసేది మనుషులు అనేది చెట్టును తాకడం, లేదంటే చెట్టు ఉన్న భూమి సైడ్ మొత్తం తొక్కడం వల్ల అయితే వేర్లు పోవడం లేదనమాట. భవిష్యత్తు తరాలకు ఇది చూపించాలి, ఇది చెట్టు అనేది నిదర్శనంగా ఉండాలని అటవీ శాఖ వాళ్ళు ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు.